అయిపోయిన తరువాత ఇంకా యుద్ధం చేస్తున్నటువంటి కర్ణుడికి ఇత పూర్వం ఉన్నటువంటి శాపములు అమలులోకి వచ్చేటటువంటి సమయం ఆసన్నమైపోయింది. అందుకని యమధర్మరాజు గారు పైకి కనపడకుండా రెండు పక్షాలలో ఉన్నటువంటి వాళ్ళకి వినపడేటట్టుగా ఒక మాట చెప్పేట. ఇదిగో ఒకానొకనాడు ఒక బ్రాహ్మణుడిచ్చినటువంటి శాప కారణంగా ఈ కర్ణుడి యొక్క రథచక్రం భూమిలోకి దిగబడిపోతోంది. వీతాసుడగు ఈతడు అని ఇతడు కొంతసేపట్లో మరణిస్తాడు అని చెప్పి ఆ యమధర్మరాజు గారు రెండు పక్షాలలో ఉండేటటువంటి వాళ్ళకి కూడా వినపడేటట్టుగా మాట్లాడాడు. కానీ ఎవ్వరికీ మాత్రం కనపడలేదు. యమధర్మరాజు గారు వచ్చి ఈ మాట చెప్పాడు అన్న మాటకు అర్థం ఏమిటి? చక్రం దిగబడిపోతోంది, వీతాసుడవుతాడు అంటే ప్రాణములు పోతాయి కాసేపట్లో ఇంకా కర్ణుడివి అని యమధర్మరాజు గారు చెప్పవలసిన మాట చెప్పేశాడు. పరశురాముడిచ్చినటువంటి భార్గవాస్త్రం ఆ సమయంలో కర్ణుడికి జ్ఞాపకం రాలేదు. ఒక్కొక్క శాపం ఒక్కొక్క శాపం అన్వయం అవుతోంది. రథం యొక్క ఎడమ చక్రం నేలలో క్రమక్రమంగా కృంగిపోతున్న కారణం చేత రథం పెళపెళ శబ్దాలతో విరిగిపోతోంది. రథమా వికలమైపోయింది, సర్పాస్త్రమా విఫలమైపోయింది, భార్గవాస్త్రమా జ్ఞాపకానికి రావట్లేదు, బ్రాహ్మణ శాపమా అమలైపోయింది. ఇంకా ఇటువంటి సమయంలో ఆ కర్ణుడి యొక్క మనసు ఎంత బాధపడుతుంది. ఇప్పుడు ఆయన చాలా బాధపడి ఆశ్చర్యకరమైనటువంటి మాట ఒక మాట మాట్లాడాడు. అందరూ ఓ మాట చెప్తుండగా నేను విన్నాను, ఎవరైతే ధర్మతత్వ ప్రధాన చిత్తులగు వారి ఏది చేస్తున్నా ఇది ధర్మమేనా, ఇది ధర్మచట్రంలో ఇముడుతుందా అని ఆలోచన చేస్తుంటారో, ధర్మచట్రంలో ఇముడుతుంది చెయ్యడం, ఇది ధర్మచట్రంలో ఇమడదు, ఎంత సంతోషకరమైన పని అయినా అది ఎంత సుఖాన్నిచ్చినా ధర్మచట్రంలోకి ఇమడదు అన్నదాన్ని ఎవడు వదిలిపెట్టేస్తాడో, అటువంటి బుద్ధి ఎవడికి ఉంటుందో వాడిని ఆ ధర్మమే రక్షిస్తుంది అని అంటారు. అటువంటి ధర్మము నన్నెందుకు రక్షించట్లేదు అన్నాడు. ఆ ప్రశ్నలోనే జవాబు లేదు. చేసే పని ధర్మచట్రంలో ఇముడుతుందా అని కర్ణుడు ఆలోచించుకుని ఉండి ఉంటే ఇవాళ ఈ పరిస్థితి ఎందుకు వస్తుంది? ఎప్పుడో అర్జునుడితో కురుక్షేత్ర సంగ్రామ భూమి ఎందు రావలసినటువంటి యుద్ధంలో కర్ణుడు నిలబడి అర్జునుణ్ణి గెలవకూడదని విధి ఆయన మరణించడానికి కావలసినటువంటి సమస్త సంభారములను ఎందుకు వండి సిద్ధం చేసేసింది కాలంలో ముందే? ధర్మాన్ని వదిలిపెట్టడం వల్ల. కానీ పైకి మాత్రం ధర్మాన్ని నన్నెందుకు రక్షించట్లేదు పట్టుకున్నా అంటే అది నోటితో చెప్పిన మాట అవుతుందేమో, కానీ ఆచరించిన ధర్మం ఎలా అవుతుంది? కాబట్టి ఆ కోపోద్రేకంలో ఆ కర్ణుడు ఆ స్థితిలో కూడా బ్రహ్మాస్త్ర ప్రయోగం చేశాడు, అర్జునుడు ఐంద్రాస్త్ర ప్రయోగం చేశాడు. ఒకటి మాత్రం నిస్సందేహంగా గొప్ప విషయం. అటువంటి స్థితిలో, అంత కష్టంలో, అంత విచలితమైపోయినటువంటి మనసుతో ఉన్నవాడు కూడా అంత బాణ పరంపర ప్రయోగించి కృష్ణార్జునుల్ని ఎదుర్కొని కష్టపెట్టడం అంటే చిన్న విషయం కాదు. అందుకు దేవతలు కూడా వచ్చి ఆకాశంలో నిలబడ్డారు అంటే నిజంగా కర్ణుడి యొక్క పౌరుష ప్రతాపాలు ఆ విషయంలో స్తుతిపాత్రములు. ఆ శ్రీకృష్ణ పరమాత్మ కర్ణుడి వంక తిరిగి అన్నారు, నువ్వు ఇప్పుడు ధర్మం గురించి మాట్లాడుతున్నావు, ఇప్పుడు ధర్మం గురించి మాట్లాడడం వల్ల ప్రయోజనం ఏముంటుంది అని అర్జునుడి వంక తిరిగి, ఓ కిరీటి, ఇక నువ్వు ఏ అలసత్వాన్ని ప్రదర్శించద్దు, ఇక వెంటనే బాణప్రయోగం చేసి అర్జునుణ్ణి చంపేయమన్నారు. ఆ రథచక్రం కర్ణుడిది మరింతగా నేలలోకి దిగబడిపోయింది. అప్పుడు ఇక ధైర్యము చెదిరిపోయినటువంటి వాడై ఆ యుద్ధభూమిలో నిలబడి కన్నుల నీరు కారిపోతుండగా దుఃఖిస్తూ అర్జునుణ్ణి చూసి ఆ కర్ణుడు అన్నాడు, అర్జునుడితో మాట్లాడుతూ, అర్జున, నువ్వు చూస్తున్నావు కదా, నా రథం యొక్క చక్రం భూమిలోకి దిగబడిపోయింది, నువ్వు రథం మీద నిలబడి యుద్ధం చేస్తున్నావు, నేను భూమి మీద ఉన్నాను. పైగా యుద్ధంలో నీతి ఏమిటి? జుత్తు విరబోసుకున్నవాణ్ణి, భూమి మీద నిలబడిన వాణ్ణి, ఆ తర్వాత ఆయుధం లేనటువంటి వాణ్ణి, రథం విరిగిపోయినటువంటి వాణ్ణి శూరులైనటువంటి వారు యుద్ధంలో పడగొట్టరు. రెండు, నువ్వు గొప్ప శూరుడివే కాదు, గొప్ప వంశంలో జన్మించావు. అటువంటి వాడివి, యుద్ధధర్మాలు తెలిసున్నవాడివి, ఇలా భూమి మీద నిలబడినటువంటి నన్ను సంహరించడం మర్యాద కాదు. నేను ఈ రథాన్ని పైకెత్తడానికి ప్రయత్నిస్తాను, కాబట్టి నాకు కొంత సమయాన్ని ఇయ్యి. ఇక ఈ మాటలు చెప్తున్నాను అంటే యుద్ధ నియమం నిలబడాలి అన్న ఉద్దేశ్యంతో చెప్తున్నాను తప్ప నీకో గోవిందుడికో భయపడి చెప్తున్నానని మాత్రం అనుకోవద్దు అన్నాడు. కానీ ఆ రథచక్రం పైకెత్తడం అనేటటువంటిది సాధ్యమయ్యేటటువంటి విషయం కాదు కదా. ఎందుకని అంటే అది శాపము చేత ఆ రథచక్రం భూమిలోకి వెళ్ళిపోయింది. వెంటనే కృష్ణ పరమాత్మ కర్ణుడి వంక తిరిగి, ఏమిటి ఆశ్చర్యం, ఇవాళ నీ మనసులో ధర్మం గురించి ఆలోచన వచ్చింది. ఈ ఆలోచన నీకు ఎప్పుడైనా ఉందా? ఎన్ని తప్పు పనులు చేయించావు, ఎన్ని తప్పు పనులు చేయడానికి ప్రోత్సాహం ఇచ్చావు. అప్పుడు అక్కర్లేకపోయిన ధర్మం ఇప్పుడు అకస్మాత్తుగా పనికొచ్చిందా? ఏమీ ఇన్నాళ్ళు గర్వంతో మాట్లాడేవాడివే, దురభిమానంతో మాట్లాడేవాడివే, మాత్సర్యంతో మాట్లాడేవాడివే, అవన్నీ పోయి యుద్ధభూమిలో నించుని ఏడుస్తూ మాట్లాడుతున్నావే ఇవాళ. అంటే నువ్వు ధర్మాన్ని వదిలిపెట్టడం చేత నీకు ఈ కష్టాలు వచ్చాయి. అంతకు మించి నిజానికి పరమాత్మకి రాగద్వేషాలే ఉంటాయి. కాబట్టి ఇక్కడ నిజంగా చెప్పాలి అంటే కృష్ణ పరమాత్మ తీర్పు చెప్పేశారు.
ఇక ధర్మహీనులైనటువంటి వారు ధార్తరాష్ట్రులు, ఆ ధృతరాష్ట్రుడి యొక్క బిడ్డలు. కర్ణుడు తనంత తానుగా గొప్ప పరాక్రమాన్ని పొందినవాడై ఉండవచ్చు, నిస్సందేహం. సహజ కవచకుండలములతో పుట్టినవాడు, నిస్సందేహం. ఆయన ప్రారబ్ధం కన్యాగర్భమై పుట్టడం, అది పెద్ద దురదృష్టం. ఆ పైన విధి ఆయన్ని దుర్యోధనుడి పక్కన చేర్చింది. ఏది చేస్తున్నా, ఏది మాట్లాడుతున్నా, నన్ను ఇంత చేసిన దుర్యోధనుణ్ణి సంతోషపెట్టడానికి చేస్తున్నానా, మాట్లాడుతున్నానా లేదా అంటే నిజానికి కర్ణుడి యొక్క గుణములన్నిటినీ కప్పేసింది. కర్ణుణ్ణి అధర్మం వైపుకి జారిపోయేటట్టు, ఒరిగిపోయేటట్టు చేసినది ఏది అంటే దుష్టులతోటి సాంగత్యం. అందుకే ఇన్ని గుణములు ఉన్నవాడైనా దుష్టులతోటి సాంగత్యమును పొందితే చిట్ట చివరికి పరిస్థితి అలాగే ఉంటుంది. అందుకే కృష్ణ పరమాత్మ తీర్పు చెప్తున్నారు, ధర్మాన్ని వదిలిపెట్టేసినటువంటి వాళ్ళు ధార్తరాష్ట్రులు, వాళ్ళకి చేటు లభిస్తుంది తప్ప కర్ణా వాళ్ళకి మంచి జరగమంటే ఎలా జరుగుతుంది? ఇవాళ ధర్మం గురించి మాట్లాడుతున్నావు, అర్జునుడి రణధర్మం గురించి చెప్తున్నావు, మంచిదే. కానీ ఒకనాడు వీళ్ళందరినీ లక్క ఇంట్లో పెట్టి కాల్చాలన్నప్పుడు తప్పన్న ఆలోచన నీకు రాలేదు, అప్పుడు నీకు ధర్మం గుర్తు రాలేదు. కపటద్యూతాన్ని కల్పించి ధర్మరాజు గారి యొక్క రాజ్యాన్నంతటినీ కబళించి వాళ్ళని అరణ్యవాసానికి అజ్ఞాతవాసానికి పంపించి ఇడుముల పాలు చేసినప్పుడు నీకు ధర్మం జ్ఞాపకం రాలేదు. ద్రౌపదీదేవిని తీసుకొచ్చి నిండు సభలో వివస్త్రని చెయ్యాలనుకున్నప్పుడు నీకు ధర్మం గుర్తు రాలేదు. ఆవిడ మనసు కాదు, పంచపాండవుల మనసు కాదు, భారతం చదివిన వాడి ఎవడి మనసైనా అసహ్యించుకునేలా మాట్లాడినప్పుడు నీకు ధర్మం జ్ఞాపకం రాలేదు. ఘోషయాత్ర నెపంతో నువ్వు దుర్యోధనుడు మీ అందరూ బయలుదేరి ధర్మానికి కట్టుబడి అరణ్యవాసం చేస్తున్న పాండవుల్ని అవమానించాలని అనుకున్ననాడు నీకు ధర్మం జ్ఞాపకం రాలేదు. బాలుడైన అభిమన్యుణ్ణి ఒక్కణ్ణి చేసి అందరూ చుట్టుముట్టి వెనక్కెళ్ళి అభిమన్యుడి వింటినారి తెంపడానికి బాణం వేసి మట్టు పెట్టినప్పుడు నీకు ధర్మం జ్ఞాపకానికి రాలేదు. ఇన్ని పాపాలకి కారణం నువ్వే. దుర్యోధనుడు తప్పు చెయ్యాలనుకున్నప్పుడల్లా ప్రోత్సహించి మాట్లాడిన వాడివి నువ్వే. ధార్తరాష్ట్రుల యొక్క పాపములన్నింటినీ ప్రోత్సహించి పలికిన వాడివి నువ్వే. అప్పుడిప్పుడు నీకు ధర్మ జ్ఞాపకానికి రాలేదు. వాటి పర్యవసానంగా యుద్ధం జరిగితే ఇప్పుడు మాత్రం అర్జునుడికి చెప్పడానికి ధర్మ జ్ఞాపకానికి వచ్చింది. ఎంత ఆశ్చర్యం! నువ్వు అనుష్ఠించని ధర్మం నిన్ను ఎలా కాపాడుతుంది, ఎందుకు కాపాడుతుంది అని అనేసరికి ఆ రథం యొక్క దూలం కింద భుజం చేర్చి karnudu ఆ రథాన్ని పైకెత్తే ప్రయత్నం చేశాడు. ఆయన బలం ఎంత గొప్పది అంటే ఆ రథచక్రం భూమిలోంచి పైకి రాలేదు, కానీ నదులతోటి సముద్రాలతోటి పర్వతాలతోటి ఉన్నటువంటి ఈ భూమి అంతా 6 అంగుళాలు పైకి లేచింది. మొత్తం భూమి 6 అంగుళాలు పైకి లేచింది, కానీ రథచక్రం మాత్రం భూమిలోంచి పైకి రాలేదు. karnudu సామాన్యమైన వీరుడని ఎవరనగలరు? అంతటి గొప్ప పరాక్రమాన్ని, అటువంటి భుజబలాన్ని ఆయన ప్రదర్శించాడు. ఆయన ఎంత పైకెత్తుదాం అనుకుంటుంటే రథచక్రం అంత లోపలికి దిగబడిపోతాను. ఇక అర్జునుడు సంకల్పం చేశాడు. చేసి అర్జునుడు శ్రీ మహావిష్ణువు యొక్క చేతిలో ఉండేటటువంటి ఆ సుదర్శన చక్రాన్ని, పరమశివుడి యొక్క చేతిలో ఉండేటటువంటి త్రిశూలాన్ని కూడా దాటిపోయిందా అన్నంత తేజస్సుతో విరాజిల్లుతున్నటువంటి వజ్రాయుధం లాంటి అత్యంత కఠినమైనటువంటి క్రూరమైనటువంటి బాణాన్ని ఒకదాన్ని తీసి దాని మీద మహాస్త్రాన్ని సంకల్పం చేసి ధనస్సుకి తొడిగి ఆ వింటినారికి సంధించి విడిచిపెడుతూ ప్రతిజ్ఞ చేశాడు. ఈ ప్రతిజ్ఞ చెప్పేస్తూ ఉంటుంది, అర్జునుడు గొప్పవాడా karnudu గొప్పవాడా, ఎవరి మార్గాన్ని మనం అనుసరించాలి అన్నదానికి ఈ ప్రతిజ్ఞ ఒక్కటి చాలు. అర్జునుడు అన్నాడు, నేను తపస్సు చేసిన వాడనైతే, ఏకాగ్రబుద్ధితో చేస్తే ఏ పనైనా, నేను దానములు చేసిన వాడనైతే, చేసేటటువంటి దానం నిజానికి మళ్ళీ ఇంకోరి దగ్గర ఇంకోటి పుచ్చుకోవడానికి వీళ్ళ దగ్గర ఉన్నది ఎవరికో ఇవ్వడం కాదు, అలా ఇచ్చింది దానం ఎందుకు అవుతుంది? నా దగ్గర ఒకటి ఉందనుకోండి, అది ఎంత గొప్పదైనా కావచ్చు, నేను అది తీసేసి అవతల వారికి ఇచ్చి అవతల వారి దగ్గర మళ్ళీ ఇంకోటి పుచ్చుకున్నాను అనుకోండి, దానం అనరు కదా అది. పైగా అది చాలా గొప్ప దానం అని చెప్పడం ఎలా కుదురుతుంది? కాదు. నా దగ్గర ఉన్నది తృణమైన, నేను మళ్ళీ ఏ ప్రతిఫలాన్ని ఆశించకుండా ఇచ్చిందేదో అది దానం. అటువంటి దాతనైతే, సేవ చేసి గురువులకు తృప్తిని కలిగించిన వాడనైతే, గురువులు నా పట్ల తృప్తిని పొందినది నిజమైతే, పుణ్యకర్మలను ఎల్లప్పుడూ ఆచరించేవాడినైతే, పుణ్యకర్మ అంటే శాస్త్రము చేత విధింపబడినటువంటి మంచి కర్మలు, అవి చెయ్యాలంటే దాని మీద ఆసక్తి ఉండాలి కదా. అటువంటి ఆసక్తి కలిగిన వాడనైతే, అటువంటి పనులు చేసిన వాడనైతే ఈ బాణము karnudu యొక్క తల నరికేస్తుంది అని చెప్పి ఆయన ఆ బాణాన్ని విడిచిపెట్టాడు. అది విడిచిపెట్టేటప్పటికే ఆకాశం బ్రద్దలైపోయిందా, లేకపోతే పంచభూతములు గడగడ వణికిపోయాయా, భూమి కదిలిపోయిందా అనేటట్టుగా అది వెళ్ళి karnudu యొక్క తలని తుల్చేసింది. నెత్తుటిలో ఆ తల మునిగిపోయి తలలేని మొండెం ఆ కొండ వాగులోంచి ఆ ఏరు ప్రవహిస్తుంటే ఎలా ఉంటుందో అలా నెత్తురు కారుతుండగా డుళ్ళి నేల మీద పడిపోయింది.
పర్వతం కూలిపోతే ఎలా ఉంటుందో, వజ్రాయుధం పెట్టి కొట్టబడినప్పుడు ఆ పర్వతం ఎలా పడిపోతుందో అలా కర్ణుడి యొక్క శరీరం నేల మీద పడిపోయింది. అందరూ చూస్తుండగా జరిగినటువంటి మహాద్భుతమేమి అంటే, ఇటువంటి కర్ణుడు లేకపోతే నిజానికి దుర్యోధనుడు యుద్ధానికి రాడు.